కృష్ణ మురారి కలిసి డాక్టర్ పరిమళ దగ్గరికి వెళ్తాడు. ఇక మురారికి గతం గుర్తు రావడంతో పరిమళ కూడా చాలా సంతోషిస్తుంది. అలాగే ఇక ఫేస్కి సర్జరీ చేయించిన వాళ్ళ గురించి ఆరా తీసినట్లు మాట్లాడతాడు మురారి. ఇక డీటెయిల్స్ కూడా పరిమళ కూడా ఇస్తానని చెప్పి అతడి పేరు, అతని హైట్ ఎలా ఉంటాడు, వెయిట్ మొత్తం అయితే ఉరామరిగ్గా చెప్తుందనమాట. ఎందుకు గుర్తుపెట్టుకున్నానంటే ఆయన ఆ రోజు చాలా యాటిట్యూడ్ చూపించాడు, డబ్బులంటే అస్సలు లెక్కలేదు అన్నట్టు చెప్పాడు అని అయితే మాట్లాడుతూ ఉంటే, సరే పరిమళ ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ ఏమైనా ఉందా అంటే ఒకసారి తెప్పిస్తాను అనేది చెప్పడంతో ఆ ఒక్కరోజు ఈ సీసీటీవీ ఫుటేజ్ మాత్రం డిలీట్ అయి ఉంటుంది. అదేంటి డిలీట్ అయ్యింది అంటే ఆ రోజు కొంచెం టెక్నికల్గా ప్రాబ్లం వచ్చింది మేడం, అందుకే డిలీట్ అయింది అన్నట్టు అక్కడున్న వాళ్ళ స్టాఫ్ అయితే చెప్తారు. అప్పుడు మురారికి మొత్తం అర్థమవుతుంది, ఇదంతా కావాలని ఎవరో నాకు సర్జరీ చేయించారు, యాక్సిడెంట్ చేయించింది వాళ్ళే, సర్జరీ చేయించింది అని పక్కాగా అయితే అర్థం చేసుకుంటాడు. సరే పరిమళ, ఇంతకు ముందు కూడా నీ అవసరం మాకు ఉండొచ్చు, కాస్త హెల్ప్ చేస్తారంటే నా హెల్ప్ మీకు ఎప్పుడూ ఉంటుంది మురారి అని అయితే పరిమళ చెప్తుంది. ఓకే నేనే కనుక్కుంటాను అన్నట్టు మురారి రంగంలోకి దిగుతాడు. అయితే ఇక్కడ ఇంకొక మిరాకిల్ ఏంటి అంటే గతం మర్చిపోయిన తర్వాత గుర్తొచ్చిన మురారికి తాలూకు ప్రతి ఒక్క చిన్న విషయం తన మైండ్లో బాగా గుర్తుండిపోయింది. డేట్ కానీ, అక్కడ ఆ రోజు ఎవరు తీసుకొచ్చారన్నది కానీ, ఫేస్ మాత్రం గుర్తులేదు కానీ ఆ పర్సన్ అంతా కూడా మురారికి గుర్తొచ్చేసింది.